నిఖిల్ అవుతాడని కొంతమంది. బట్ నాకేంటంటే కష్టపడినోడే గెలవాలని చెప్పి నా ఉద్దేశం. సో గౌతమ్ will win అని చెప్పి నేను అనుకుంటున్నా. గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. I wish he wins the show because last టైంకి ఈ టైంకి చాలా మెచ్యూరిటీ వచ్చింది.
Yeah.
So
Akhil Sarthak, if he feels that వాళ్ళు నన్నే గెలిపించాలనుకున్నా, ఓకే, వెల్ అండ్ గుడ్. లేదు, నీ నిఖిల్ జెన్యున్గా ఆడుకున్నారని కొంతమంది అనుకుంటారు, thank you so much, I'm okay with it. నేను ఇండస్ట్రీకి వచ్చిందే I'm okay to receive everything.
Bigg Boss 8 winner Gautam అవ్వాలి, కానీ నిఖిల్ని చేస్తున్నారు. కష్టపడిన వాడే నా దృష్టిలో విన్ అవ్వాలి, కానీ నిఖిల్ని వాళ్ళు విన్ చేస్తున్నారని అఖిల్ చెప్పాడు. అయితే అఖిల్ మాటలను నిఖిల్ విన్న తర్వాత అఖిల్ బిగ్ బాస్కి రెండుసార్లు వెళ్ళాడు, కానీ రెండుసార్లు కూడా విన్ అయిన వారు మా టీవీ వాళ్ళు కాదు. ఆ సంగతి అతనికి తెలియదేమో. It's okay, నేను కష్టపడి విన్ అయ్యాననుకున్నా ఓకే, మా టీవీ వాళ్ళు విన్ చేస్తున్నారని ఓకే. నేను ఇండస్ట్రీకి వచ్చిందే ఏదైనా సరే తీసుకోవడానికి, ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంటూ నిఖిల్ చెప్పారు. అప్పుడు ఒకరికొకరు వ్యతిరేకంగా ఉన్న వీళ్ళిద్దరూ ఇప్పుడు కలిసి యాక్ట్ చేయబోతున్నారు. వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ 2లో నిఖిల్ అఖిల్ కలిసి యాక్ట్ చేయబోతున్నారు. అయితే వేరే లెవెల్ సీజన్ 1లో అఖిల్ సార్థక్ యాక్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నిఖిల్ కూడా ఈ వెబ్ సిరీస్లో యాక్ట్ చేయబోతున్నారు. మరి వీరిద్దరూ కలిసి ఎలా యాక్ట్ చేస్తారో, మరి వీరిద్దరికీ పడుతుందో లేదో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.